ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను ఎన్టిపిసి స్థానిక న్యూ పోరేటుపల్లి గ్రామంలో ఆదివాసీ తోటి సేవా సంఘం అధ్యక్షులు సోయం జనార్దన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం న్యూ పోరేటుపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సమతా సైనిక దళ్ రాష్ట్ర నాయకులు, Samata foundation chairman marshal Durgam Nagesh పాల్గొని తెలంగాణ ముద్దుబిడ్డ కొమ్రం భీం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జెండా ఆవిష్కరణ చేశారు. తదనంతరం వారు మాట్లాడుతూ జంగల్ సమీర్ హక్కుల కోసం చేసిన పోరాటం ఇప్పటికీ ఆదివాసులను మరువలేనివని అన్నారు. పోరాట యోధుడు కొమ్రం భీముడని తెలియజేశారు. హక్కుల సాధన కోసం ఎస్టీ, ఎస్సీ, బీసీలకు అంతా ఐక్యంగా పోరాడాలని వారు పిలుపునిచ్చారు.
ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా న్యూపరేటిపల్లి గ్రామం, రామగుండం మండలం. ఈరోజు మేము ప్రతి సంవత్సరం ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కొరమ కొమరం భీం గారి ఫోటోను పెట్టి వారికి పూలమాల వేసి మేము వారికి జెండా, ఆకు ఆకుపచ్చ జెండా, ఆదివాసీల జెండా అనేది మేము ఎగరవేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆదివాసీలకు, మా ఆదివాసీలకు న్యూపరేటిపల్లి గ్రామంలో ఉన్నటువంటి మన్నెవారే కానీ, కులం వారే కానీ, మా ఆదివాసీ తోటి తోటి వాళ్ళే కానీ మాకు ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఏ ప్రభుత్వం కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తలేరు. మాకు రావాల్సినటువంటి బడ్జెట్ కూడా డిటిడబ్ల్యూఆర్ గారు కూడా బడ్జెట్ కూడా మాకు ఏ లోన్స్ కూడా ఏవి కూడా మాకు రావడం లేదు. అదేవిధంగా ఏ ప్రభుత్వం కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తలేదు. దీనికి మేము అందరం కలిసి మాకు సహాయ సహకారాలు మాకు రావాల్సినటువంటి అన్నీ మాకు అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాజ్యాంగం ప్రకారం అందరికీ సమాన హక్కులు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినప్పటికీ ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పాలించేటటువంటి పాలకులు ఇంకా దళారులకే కొమ్ము కాస్తూ శ్రామికులని ఇంకా శ్రామికులు శ్రామికులుగా ఉంచే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆదివాసీలంతా జ్ఞానం వైపు రావాలి, చదువుకోవాలి, వారి యొక్క హక్కులను తెలుసుకోవాలి. వారు వాళ్ళు కూడా సమాజానికి దూరంగా కాకుండా సమాజంలోకి వచ్చి రాజకీయంగా ఎదిగి అందరూ సమానత్వంతో బ్రతకాలన్నదే బాబాసాహెబ్ యొక్క ఆశ. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము సమతా సైనిక్ దళ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరినీ ఏకం చేస్తూ మరి రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్తూ ఉన్నాం.
మనము ఎవరిని యాచించం కాదు, ఈ దేశం మనది. మూలవాసీలైన ఆదివాసీలు మనకు తొవ్వ చూపెట్టిండ్రు. ఈ దేశము నాది, నీది, మనందరిది. ఎవరు ఎనభై ఐదు శాతం ఉన్న పేద ప్రజలదే, ఎవరో ఇరవై శాతం ఉన్న సంపన్న వర్గాలది కాదు. ఇది మన హక్కు. వాళ్ళు మనకిచ్చే భిక్షం కాదు, మన హక్కు. ఈ దీని మీద, ఇక్కడ ఉన్న భూమి మీద, ఇక్కడ ఉన్న గాలి మీద, ఇక్కడ ఉన్న వాతావరణం మీద, ఇక్కడ ఉన్న ప్రజల మీద, ఈ దేశం మీద మనకు వందకు వంద శాతము అధికారం ఉంది, హక్కు ఉంది. ఎవరిని యాచించని అవసరం లేదు. మనది మనం తీసుకోవాలి. తీసుకోవాలంటే ఐక్యత రావాలి. ఐక్యత రావాలంటే తెలివి ఉండాలి. తెలివి కావాలంటే చదువుకోవాలి. చదువు లేకపోతే మనము వింత పశువులమే.
ఈ సకల కోటి ప్రాణిలో మాట్లాడే తత్వం ఒక మనిషికి మాత్రమే ఉంది. ఆ మనిషి ఏం చేస్తుండు, ఒకరిని దూషించడానికి పనిచేస్తుండు కానీ ఒక మంచి మాట చెప్పడానికి, మంచి పనులు చేయడానికి మాత్రం చేస్తలేరు. ఇప్పటికైనా ఈ రాజ్యం మనం మీద చేసే ఈ దుర్మార్గాన్ని అంటగడుతూ మనలో మనం ఐక్యత కోల్పోకుండా మనము ఆర్థికంగా, మానసికంగా, రాజకీయంగా ఎదగాలి, జ్ఞానవంతులం కావాలి. ఈరోజు ఆపరేషన్ కగార్ అని, గ్రీన్ హంట్ అని అక్కడున్న ఆదివాసులను ఎల్లగొట్టి చంపేసి అక్కడున్న బాక్సైట్ నిల్వల కోసం మీకు ఎక్కడనో చూడని అవసరం లేదు. ఇక్కడ నుండి మొదలైన ఎక్కడి నుండో మొదలైన ఓసీపీ త్రీలు కానీ ఓసీపీ ఫైవ్లు కానీ ఈరోజు బొందలగడ్డ అయిపోయింది. మనం పెట్టుకున్న చెట్టు పోయింది, కట్టుకున్న ఇల్లు పోయింది, నడిచిన తొవ్వ పోయింది, మొక్కిన దేవుడు పోయిండు, చదువుకున్న బడి పోయింది, కులపోళ్ళు పోయిండ్రు, మంచోడు పోయిండు, చెడ్డోడు పోయిండు, మనల్ని బొందలగడ్డ చేస్తుంది ఇది. ఇక్కడ ఉన్న ఎన్టిపిసి, రామగుండం, ఎఫ్సిఐ, బసంతనగర్, ఇప్పుడు మళ్ళీ వచ్చే కొత్త ప్లాంట్లు, పవర్ ప్లాంట్లు, ఓసీపీలు, కోల్ మైన్స్లు, ఇన్ని గణం ఉన్నా మనం ఉన్న బిచ్చగాన్లమే. ఎవ్వనికి ఇక్కడ నౌకరు ఉండదు. పక్క రాష్ట్రాల నుండి వచ్చి పనులు చేస్తారు, ఇక్కడ ఉన్న ఆరోగ్యం పోతుంది. దాని గురించి మనము కొట్లాడాలి. మనకు మన ఉద్య ఉద్యమం ఎలా ఉండాలంటే విద్య మీద, ఉపాధి మీద, ఆరోగ్యం మీద ఉండాలి. సిఎస్ఆర్ నిధులు ఎవరెవరో పట్టుకొని పోతుండ్రు కాబట్టి ఇక్కడ నుండి మన ఆరోగ్యాన్ని, మన జీవన శైలిని నష్టపోతున్న మనకు ఇక్కడ ఉన్న సిఎస్ఆర్ నిధులతో దీన్ని డెవలప్ చేయాలి. ఇది మన హక్కు. కాబట్టి మనం ఐక్యత కోల్పోకుండా గట్టిగా ఉండాలి.
కార్యక్రమంలో చంద్రయ్య, సురేష్, రాజయ్య, అశోక్, ప్రశాంత్, మల్లయ్య, లక్ష్మి, స్వరూప, శ్వాసిని, మల్లయ్య అధిక సంఖ్యలో ఆదివాసులు పాల్గొన్నారు.